హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళ పాయసం. ఎంతో Tasty గా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోద్దామా? మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన బొజ్జ గణపయ్యకి ఉండ్రాలంటే చాలా ప్రీతికరం కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి నైవేద్యంగా పెట్టండి. మరి ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకుని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకోవాలి, మెత్తని పిండి. అదే మీరు తడి బియ్యం వేసుకుంటే కనుక వాటర్ ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి. ఈ పిండిని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉక్కపెట్టుకోవాలి. బాగా పిండి ఉడుకుతుందన్నమాట. మొత్తం గరిటెతో ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాలు చల్లార్చుకోవాలి. పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే కనుక మనకి పిండి బాగా మగ్గుతుందన్నమాట. పిండి ఒకసారి చేతితో బాగా ఇలా కలిపేసుకుని చిన్న చిన్న ముద్దల్లా తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి, చిన్న చిన్న ఉండ్రాలు చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసేసుకుందాము ఉండ్రాలన్నీ కూడా. ఇలా మొత్తం అంతా పిండి చేసేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకుని కొంచెం పిండి ఉంచుకోవాలి. చూడండి, కొంచెం పిండి ఉంచేసుకుని దాంట్లో వాటర్ పోసుకుని ఇలా పలచగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు నానబెట్టుకున్నది వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుని నీళ్ళు మరిగించుకోవాలి. శనగపప్పు కొంచెం ఉడకాలన్నమాట, మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఒక పావు గంట నానబెట్టుకుంటే శనగపప్పు మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది అన్నమాట. తర్వాత ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. మనం రవ్వ తీసుకున్న కప్పుతోటి, పిండి తీసుకున్న కప్పుతోటి. బెల్లం కరిగిన తర్వాత ఉండ్రాలు వేసేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, మనం చెక్ చేసుకోవాలన్నమాట, ఉడికిందా ఉడకలేదా అని. స్పూన్తో మనం కట్ చేస్తే కనుక మధ్యలో పిండి కింద ఉంటే కనుక ఇంకా ఉడకలేనట్టు, మొత్తం అంతా ఒకలాగే ఉంటే కనుక ఉడికిపోయినట్టు.
ఇంకొక రెండు నిమిషాలు ఉడికించేసుకుని దీనిలో ఇప్పుడు పిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాము. పిండి వాటర్ వేసేటప్పటికి మనకి కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న పాన్ పెట్టేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. వేయించుకుని పక్కన పెట్టుకుని ఇది కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఆగితే చల్లారిపోతుంది మనకి. మరి వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారాక కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. అప్పుడే మనకి పాలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుంటే కనుక మనకి ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోతుంది. చూసారు కదా మరి ఎంత ఈజీగా చేసుకున్నామో. మరి ఈ బొజ్జగ మన బొజ్జగనపైకి ఒకసారి ఇలా ట్రై చేసి నైవేద్యంగా పెట్టేసి ఎలా వచ్చిందన్నది మీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి. అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.